Hi hello friends, welcome to our YouTube channel. Friends, ఈరోజు మనము తొలి ఏకాదశి పండుగ గురించి తెలుసుకుందాము. ఈ తొలి ఏకాదశి పండుగ అనేది మన తెలుగు సంస్కృతిలో చాలా ప్రాముఖ్యత కలిగింది. దీన్ని ఆషాఢ శుద్ధ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి నుంచే చతుర్మాస ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి నుంచే చతుర్మాసం అనే పవిత్రమైన 4 నెలల కాలం ప్రారంభమవుతుందని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్తాడని, అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడని హిందువుల విశ్వాసము. ఈ 4 నెలల పాటు సాధువులు, సన్యాసులు ఒకే చోట స్థిరంగా ఉండి తపస్సు, ఆధ్యాత్మిక చింతనలతో గడుపుతారు. ఈరోజు ప్రధానంగా శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఉపవాసం ఉండటం, పూజలు చేయడం, మంత్రాలు జపించడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. తొలేకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా గత జన్మల పాపాలు తొలగిపోతాయని, కష్టాలు దూరమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. కుచేలుడికి దరిద్రం వదిలి సకల సంపదలు కలిగాయని పురాణాలలో ఉంది. అలాగే ఆరోగ్య ప్రయోజనాల పరంగా చూసుకున్నట్లయితే వాతావరణ మార్పుల వల్ల కలిగే ఆరోగ్య సమస్యలను నివారించడానికి ఉపవాసం సహాయపడుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈరోజు పేలాల పిండిని తినడం అనేది సాంప్రదాయం. పేలాల పిండి శరీరానికి వేడి కలిగించి వర్ష ఋతువులలో వచ్చేటువంటి అనారోగ్యం నుండి రక్షణ కలిగిస్తుందని కూడా నమ్మకం. పేలాలు పితృదేవతలకు ప్రీతికరమైనవి కాబట్టి పూర్వీకులను స్మరించుకోవడం కూడా జరుగుతుంది. ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనస్సు కలిపి మొత్తం 11. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి వాటన్నిటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీనివలన మనిషికి సహజంగా ఉండేటువంటి బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేయకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. వ్యవసాయపరంగా కూడా ఈ పండుగకు ప్రాముఖ్యత ఉంది. తొలేకాదశి వర్షాకాలం ప్రారంభమవుతుంది. ఇది వ్యవసాయదారులకు చాలా ముఖ్యమైన రోజు. రైతులు ఈ రోజున నుంచి మంచి వర్షాలు, సమృద్ధిగా పంటలు పండాలని ప్రార్థిస్తారు. కొందరు రైతులు తమ పొలాలను సందర్శించి కొద్దిపాటి పనులు ప్రారంభించడం ద్వారా సాగు పనులు మొదలు పెడతారు. అంతేకాకుండా ఈ తొలేకాదశి నుంచి పండుగలు అనేవి ప్రారంభమవుతాయని అంటారు. తొలేకాదశి నుంచే హిందువుల పండుగలన్నీ ప్రారంభమవుతాయని, ఇది దక్షిణాయనం ప్రారంభానికి సంకేతం. ఈ రోజు నుంచి గురు పూజ, గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాస పూజలు వంటి పండుగలు మొదలవుతాయి.
చాలామంది భక్తులు తొలి ఏకాదశి నాడు కఠిన ఉపవాసం పాటిస్తారు. ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం తినకుండా ఉంటారు. కొందరు కేవలం పళ్ళు, పాలు మాత్రమే తీసుకుంటారు. పూజా విధానంకి వచ్చేటప్పటికి తెల్లవారుజాము నుంచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసి శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో పూజిస్తారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలను జపిస్తారు. రాత్రంతా జాగరణ చేసి భాగవతం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు. అలాగే మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు ఉదయం శ్రీ మహావిష్ణువును పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఉపవాసాన్ని విరమిస్తారు. తొలేకాదశి రోజున గోపద్మ వ్రతం చేయడం కూడా విశేషమైనదిగా చెబుతారు. గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్టేనని నమ్ముతారు. మొత్తంగా చెప్పాలంటే తొలేకాదశి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఆధ్యాత్మిక చింతన, ప్రకృతితో మమేకమయ్యే జీవన విధానము, ఆరోగ్య సూత్రాలను తెలియజేసే ఒక పవిత్రమైన రోజు. ఇది తెలుగు ప్రజల ఆచార వ్యవహారాల్లో ఒక ముఖ్యమైన భాగంగా నిలిచింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు తొలేకాదశి విశేషాలు. మరొక మంచి పండుగ లేదా మరొక మంచి టాపిక్ గురించి మంచి నెక్స్ట్ మరొక వీడియోలో తెలుసుకుందాము. ఇప్పటిదాకా వాచ్ చేసినందుకు thanks. Like చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for the watching.